మన కార్యక్రమంలో పెద్దవారు, గొప్పవారు, మనసున్నవారు రత్నమ్మ గారు, వారిని తన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఇక్కడున్న స్టేజ్ మీద పెద్దలకి, వచ్చిన పెద్దలకి అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. కానీ అన్ని భాషల్లో తెలుగు భాష చాలా గొప్పది. ఎందుకో తెలుసా? 62 అచ్చులు ఏ భాషలోనూ లేదు. ఈ తెలుగు ఏ భాష నేర్చుకోవాలన్నా 5 నిమిషాల్లో నేర్చుకోగలుగుతారు, హిందీ కానీ తమిళ్ కానీ. మిగతా అందరూ ఇంత బాగా నేర్చుకోలేరు, తెలుగులో ఉండేవాళ్ళే నేర్చుకోగలుగుతారు. ఎందుకంటే పెదవాచిచ్చి అమర భూసంతము ఏమన్నా పద్యాలు 122 పద్యాలు 1006 నీతులు ఉన్నాయి. దానికి నువ్వు భగవద్గీత రామాయణం చదివిన కూడా ఇవన్నీ దాంట్లోనే ఉన్నాయి. కానీ ఫస్ట్ ఇప్పుడు ఈ చెడతా ఉండేది ఏమంటే లేడీస్ నుంచి పిల్లోడు పుట్టాని అమ్మ నాయన నాన్నమ్మ తాత అని పిలిపిస్తే ఏముంది? నీకు ఓనా రాదు, నీ కొడుకు మాత్రం డాడీని పిల్లలనుకుందా? డాడీ అంటే ఏమి? సచ్చిన శవం. డాడీ అంటే సచ్చిన శవం, అది దాన్ని పిలుస్తారు. ఇవి మొత్తం రాజ్యాంగాన్ని పాడు చేసేది 99% స్త్రీలు, 5% జెంట్స్. మన భాషను వదిలి మన భాషల్లో అచ్చులు హల్లులు ఉంటాయి. తెలుగు భాష ఏ భాషను అగ్రహంగా నేర్చుకునే శక్తి, కెపాసిటీ ఉంది మన తెలుగులో. కానీ మనం ఎందుకు చెప్పలేదు డాడీ, మమ్మీ, ఆంటీ, అత్త, సారీ ఎందుకు చెప్తారు? ఎందుకు? ఎలా చెప్పాలి? మీ భాషలో ఏం తక్కువ ఉందని ఎందుకు కించపరుస్తున్నారు మన భాషని? ఎందుకు కించపరుస్తున్నారు మన భాషని చెప్పండి. నేనేం చదువుకోవాలి, ఐదో క్లాసే. కానీ నేను అమరము, సుమచతము, ఏమన్నా పద్యాలు ఆయుర్వేదాలో 1000 బుక్కులు చదువుతాను. ఆయుర్వేద ఫ్యాక్టరీ పెట్టుకున్నాను, చదివింది ఐదే. కానీ సంస్కారానికి ఎడ్యుకేషన్కి సంబంధం లేదు. ఎడ్యుకేషన్ ఉంటే ఇప్పుడు నాకు 80 ఏళ్ళు, నాకు ఎడ్యుకేషన్ కన్నా బిఏ ఎంఏ ఉంటే 35 ఇయర్స్కే చక్రం తిప్పింది. కానీ నాకు లేదు కాబట్టి చదువుకొని 80 ఏళ్ళకి వచ్చాను. కానీ మన భాష ఇంత అద్భుతమైన భాష, అమ్మ భాష, ఎందుకు మీరంతా అట్లా పాడు చేస్తున్నారో నాకు అర్థం కాదు. ఇన్నిసార్లు మీటింగ్ పెడితే ఎందుకు చెప్పారు మన తెలుగు భాషని? మనం ఏమన్నా మూర్ఖులా, తిక్కవాళ్ళ, లేదా మెంటలోళ్ళ? ఏముందని ఎందుకు తెలుగు భాషని ఇంత అగత్యంగా కూలీ చేసి పారేస్తా ఉన్నారు? ఎందుకంటే ఏమొచ్చింది మన తెలుగు భాషని? మన అమ్మని గౌరవించేది కదా. అమ్మని గౌరవించిన వాడే తెలుగు భాషని గౌరవిస్తాడు. అమ్మనే సరిగా చూడవాడు ఇంక భాషని ఏం చూస్తాడు?
కానీ ఇది 10 సార్లు మీటింగ్లు పెట్టి చెప్పక్కర్లే. మీ ఊళ్ళో స్కూల్ ఉంటే పెదవాల్సి అమరము సుమన్ పద్యాలు ఈ స్కూల్లో ఒక్కొక్క క్లాసులో సాటర్డే, మా ఊళ్ళో సాటర్డే ప్రతి సాటర్డే 10 తర్వాత ప్రతి బిడ్డకి బిస్కెట్లు ఇస్తాను, చాక్లెట్లు ఇస్తాను, పద్యాలు చెప్పమంటారు. శనివారం శనివారం ఒక్క పూట. అట్లా మీరందరూ కూడా మన ఊళ్ళో ఉండే స్కూల్ని టీచర్లతో కనుక్కొని తీర్చిద్ది వాళ్ళే కనుక్కొని వాళ్ళ నుంచి మనం వాళ్ళ ద్వారా కానీ చెప్పిస్తే ప్రతి ఒక్కరికి సుమచక్రంలో పద్యాలు ఎట్లున్నాయి? అల్పుడెప్పుడు ఆడనడు ఆమె సజ్జనుడు వాళ్ళు సలగా కంచు రోగినట్లు కమ్ములో విశ్వదాభిరామ వినురవేమ. అట్లా ప్రతి పద్యంలోన కొన్ని నీతులు ఉంటాయి మన తెలుగులో. ఇంత గొప్ప తెలుగు, ఇట్లా భాష ప్రపంచంలో ఎక్కడా లేదు. కానీ మనం దాన్ని గ్రహించాలి. ఏమో నీ కొడుకు డాడీ మమ్మీ అనేసి చాలా గొప్ప అనుకుంటా ఉన్నాం. అది ఎంత హీనమైన భాష మీకు అర్థమయ్యే కదా. పిల్లల అదే కడప దాటింటే ఎవరు వస్తే ఆ భాషలో మాట్లాడు, హిందీలో మాట్లాడు. నేను కూడా ఆ భాషలో మాట్లాడు, హిందీ మాట్లాడతా, తమిళ మాట్లాడతా, బెంగాలీ మాట్లాడతా, ఒడియా మాట్లాడతా, అన్ని భాషలు మాట్లాడతా, ఇంగ్లీష్ మాట్లాడతా. అది కడప దాటినాక వచ్చే వాతావరణం బట్టి మనం మారాలే కానీ మన భాషను మాత్రం కూలీ చేసి బయట వాళ్ళతో వేరే భాషతో మాట్లాడకూడదు. మన హిందువులు వచ్చినప్పుడు, మన తెలుగు వచ్చినప్పుడు మన అన్నతమ్ముడుగా ప్రేమించి గౌరవించి మన భాషను మనం మాట్లాడాలి. బయట వాళ్ళు వచ్చినప్పుడు హిందీ మాట్లాడు వద్దల్లా, ఇంగ్లీష్ మాట్లాడు వద్దల్లా, బెంగాలీ మాట్లాడు వద్దల్లా. కానీ మనం ఇంతమంది ఉన్నా కదా, తమిళ వాళ్ళకు ఉండే అభిమానం తమిళ భాష మీద మన తెలుగు వాళ్ళకు ఉందా? పక్క స్టేట్లో కూడా యా ఊళ్ళో ఉన్నా అమ్మా వా ఎందుకు సావునా అని అడుగుతారు వాళ్ళు. మనం అడిగే వాళ్ళు ఉండే అభిమానం మనలో ఎందుకు లేదు? నేను కూడా తమిళనాడు 30 ఏళ్ళు ఉంది మెడ్రాస్లో, కేసీపీలో, అమెరికాలో ఉంది, రష్యాలో ఉంది, ఇంగ్లాండ్లో ఉంది, వెస్ట్ గల్ఫ్లో ఉంది, ఇండియాకి వస్తే రూర్కెలాలో 15 ఏళ్ళు ఉంటే, మళ్ళీ కేసీపీలో 30 ఏళ్ళు ఉంటే, పిల్లలు పెట్టిండ్రు జాబులు అంతా అయిపోయా. 10 ఏళ్ళు రిటైర్మెంట్ తీసుకొని మా ఊరికి వచ్చేసి వ్యవసాయం చేసుకుంటా ఉంటాను. ఇప్పుడు 5వ క్లాస్ చదివింది. మా ఆయన మా అల్లుడు ఏ జన్మ పుణ్యమో నాకు తెలియదు కానీ తిరుపతి యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్. కానీ చూసి మెచ్చి చేసుకున్నాడు. ఆ రోజులో చెప్తే, ఏమయ్యా నువ్వు చాలా పూర్గా ఉన్నావు, మా పెద్ద ఊరికి వచ్చినాడు, పూర్గా ఉన్నావు, మేము కోటీశ్వరులను భయపడి చేసుకోవద్దు, నువ్వేమైనా బిఏ ఎంఏ చేసుకోవాలని అనుకుంటే అబ్బాయి నాకు నచ్చలేదంటే మా పెద్ద నిన్నేమి అట్లా తీసుకుని వెళ్ళిపోతాడు, నువ్వు బాగా చూసుకున్న అమ్మాయిని చేసుకుంటే అయితే నీకు నచ్చినా అని. అప్పుడు నేను చెప్పి, నువ్వు ఇంజనీర్ చదివి కానీ నీకు ఇంకా బుర్ర లేదు, మంగళసూత్రం కట్టిన విధంగా ఒక్క మగోడు ఇట్లుంటేనే ఆడి చూడదు. ఆ చూసిన మంగళసూత్రం కట్టినగానే మొగోడు మొహం చూడాలి ఆడది. అప్పుడే మనకు వాల్యూ, గౌరవము, మర్యాద ఉంటుంది. ఎర్రగా ఉండేవాడు వస్తాడు వాడు కట్టుకోడు, నల్లగా ఉండేవాడు వస్తాడు వాడు కట్టుకుంటాడు అంటాడు. ఎవరు కట్టుకునేదా చెప్పు?
అందుకని బొట్టు మెడలో పడిన తర్వాత తల్లిదండ్రులు చూస్తారు, నా బిడ్డ సుఖపడాలని. వాళ్ళేమో బుద్ధి లేని వాళ్ళు కాదు, మనకన్నా జ్ఞానులు. చేసే ఆ బిడ్డకి పెళ్ళి అయిన తర్వాత బొట్టు పెట్టాక అప్పుడు ఊహించుకుంటాం ఎట్లుంటాడని, మనతో సమర్థించుకొని పోవాలి స్త్రీ. కానీ ఇప్పుడు మొత్తానికి చేస్తా ఉండేది మన స్త్రీలతోనే అమ్మా. తల్లులారా, పొద్దున బిడ్డ పుడతానే అమ్మ నాన్న తాతయ్య అని చెప్పండి. మీరు ప్రేమిస్తేనే కదా మన ఊరు ప్రేమిస్తారు. మనం బాగుంటే దేశమే బాగుంటుంది. ఎవడు ఏమి చెయ్యలేదు. ఎందుకు తెలిసిన రావణాసురుడు సీతమ్మ చీకొట్టి తీసిపోలా గడ్డ తొవ్వకెళ్ళి చరించి ఆకాశాన్ని అశోకం నుంచి ఆమెకి ఏమంత పొగరుండేది. ఇండియాలో ప్రతి స్త్రీకి ఆ పొగరు ఉంది. మనం దాన్ని గ్రహించలేదు, ఉపయోగించుకోలేదు. ప్రతి స్త్రీకి ఉంది ఆ గౌరవం, కానీ మనం ఉపయోగించుకోవాలి. 99% మనతోనే పాడవుతా ఉండేది, జెంట్స్తో ఒక 10%. అది సహజంగా మనం ఈడ్చుకొని రావాలా, మనం ఏం చేసే కయ్యలే ఈడ్చుకొని రావాల్సిందే. ముందు పట్టాలు ఒకసారి కూర్చోబేసి అంతేగాని ఇంకేం చేయలేము. కానీ తెలుగు భాషలో ఉండే అమృత తుల్యమైన భాషకి ఎంత గొప్ప భాష అంటే 60 అక్షరాలు 60 మనం ఏ భాష అయినా ఈజీగా నేర్చుకుంటాం. తెలుగు అన్ని భాషల్లో ఇక్కడ నేర్చుకోలేదు. అందుకని నేను ఏం చదువుకోవాలి 5వ క్లాసు, కానీ మన తెలుగు భాషలో ఈ మమ్మీ డాడీ అనేది ఆ స్కూల్లో ఆ పిలిపించేది, ఆ నైట్ గౌన్ వేసుకునేది అస్సలు నచ్చాల నాకు. కానీ మేమేమి అనలేము కదా, 80 ఏళ్ళు ముసలిదానికి ఎందుకు అంటాం. మనకి ఏం మాట్లాడు, తెల్లవారి నుంచి సాయంత్రం దాకా నైట్ గౌన్లే ఎందుకు? మన భారతీయులకు చీర ఉంది కాబట్టి ఎందుకు చెప్పు. మగవాడు మానం తీసేది మనమే, మగవాడు గౌరవించేది మనమే, ఆ ఇల్లు నిలబెట్టేది మనమే. అందుకే ఆడపిల్ల అంటే భార్య అంటే భరింపతగంది. రెండింటి ఈక్వల్, ఫలానా కూతురు, ఫలానా కోడలు, ఫలానా భార్య. కానీ వాళ్ళకి అట్లా ఉండదు. మనకే ఇంత గౌరవం ఇచ్చింటారు భారతదేశంలో, కానీ ఏ స్త్రీ మనం గౌరవించాల. అది గౌరవించి భార్య మంచిగా ఉంటే మీరు సహకరించండి. భార్య సరిలేకపోతే కొంచెం ఓపికగా సహనంగా ఆమెకు నచ్చి దాన్ని మెచ్చిన దాన్ని నీకు నచ్చినట్టు ఉంచుకో. మగవాళ్ళు కూడా అంతే, మనకి నచ్చలేదనుకో ఆ వాళ్ళు చెప్పినట్లు నువ్వు, ఏదో నుంచి నీ చెప్పినట్లు నువ్వు. ఒక బీరువా కొంటాము 4000 రూపాయలు, దాంట్లో 5, 6, 10 లక్షలు నగలు పెడతాం, దానికి వేసి బీరువా అంతా 120. అట్లా ఈ మూడు బొమ్మలు కట్టుకోలేరా? మీరే చెడిపోతా ఉంటే ఈ మగవాళ్ళు ఏం కట్టుకుంటారో చెప్పు. ఆడది చెడితే కానీ ఇల్లు చెడదమ్మా. అది నన్ను కూడా మీరు నన్ను తిట్టుకోండి కాదను, కానీ నేను ప్రకృతి ధర్మాలు అంతా చూస్తూ ఉంటా. ఈ పంచాయతీ అంతా నేనే చేసేది. అన్నదమ్ములకి జెండాలు వస్తే, అన్నదమ్ములకి భూములు తగాదాలు వస్తే నేనే పంచాయతీ చేసేది. చేసేది ఒక 5-6 ఏళ్ళ నుంచి. దీని ముందు పోలీసులు కూడా నా దగ్గర పంపించేస్తాము. కానీ ఇప్పుడు చాలా తెలుగు అయిపోయింది, మంచి తెలుగు, అదే ప్రయోజనమైన తెలుగు కాదు, పనికిరాని తెలుగు. ఆ డ్రెస్సులు, ఆ పద్ధతులు, ఆ వాతావరణము. బిడ్డ తిన్నాడా, మొగుడు తిన్నాడా, సంకలో బ్యాగ్ వేసుకుని పోతావే, అది ఏం తత్వమో నాకు అర్థమే కాదు. అంతా నేర్చుకుని బాగుండాలని మన తెలుగు భాషని అమ్మల జున్నులా తేనెలా ప్రేమించాలని, అమ్మని ఎట్లా ప్రేమిస్తామో జున్నుని, తేనెని, జిల్లుపాలని ఇవన్నీ మనం మంచి వస్తువుని ప్రేమిస్తాం. అట్లా మన భాషను మనం ప్రేమించుకొని మన భాష గౌరవించేట్టుగా చేస్తే బాగుంటుంది. కానీ ఏ ఏ ఊళ్ళో పెద్ద మనుషులు ఉంటారో ఆయా ఊళ్ళో ఒక్కొక్క శుభచత్రము కొని శనివారం నాడు నెలకు ఒక్కరోజు 5 గంటల తర్వాత ఆ టీచర్లు అడుక్కొని, ఇప్పుడు టీచర్లే కాబట్టి వాళ్ళు మన మాట వింటారు. మనకు భయపడతా ఉన్నారు ఇప్పుడు టీచర్లు. కొడుతున్నట్టు కొడితే చాలు, అబ్బా మన ఇద్దరు కూడా సరే అయ్యో దీనికి ఏ వాడు మంచిగా ఉంటే ఎందుకు కొడతాడని ఆయన కూడా బిడ్డలుంటారు కదా. ఇప్పుడు గురువు స్కూల్లో ఫస్ట్ వస్తే ఆయన పిలిచి చాలా పూలు ఆరేస్తారు. అయ్యో ఆ సార్ చాలా మంచోడు, బిడ్డలు బాగా చూపిస్తా ఉంటారు. అదే మీకు తెలుదా? తెలుసు కదా. అప్పుడు పిల్లలకి మీరే చెప్పొచ్చు కదా. శనివారం ఒక్కరోజు ఒక్క పూట 2 పద్యాలు, మళ్ళీ వచ్చే శనివారానికి ఆ 3 పద్యం చాలు. దాంట్లో కూడా ఏబీసీ సెక్షన్లు పెడితే తెలుగులో ఎవరు బాగా వస్తే మనకు ఒక పుస్తకమో ఒక పెన్నో ఇస్తే వాడు చాలా సంతోషపడితే వాడు వచ్చినాడు కదా నేను రావాలని ఇంకొక దాన్ని ప్రేరేపిస్తాడు. అది మనలో నుంచి ఆ ఊరు పెద్దలు ఆ టీచర్లు కలుసుకొని ఆయా ఊరు మీరు అభివృద్ధి చేస్తే కదా మన భాష పనికి వస్తుంది. టీచర్లు మాత్రం ఏం చేస్తారంటే కొడితే చాలు టీచర్లు వస్తారు. అందుకు మా ఊళ్ళో చెప్పి టీచర్లకి మీరేం కొట్టద్దని సార్ సీట్ రాసి నాకు ఇచ్చేయండి, నేను వాచి పడేస్తాను. నిజంగానే నీళ్ళు పోసుకొని వస్తారు తొట్టి టీచర్గా, నీళ్ళు పోసుకొని ఏంటంటే మార్కులు వాడి గురించి చెప్పింటాడు ఆయన. యావురాని మీ అమ్మ నాన్న ఊరా ఏంటికి వచ్చారా, నేను ఎట్లా దరిద్రం నీళ్ళు ఇంట్లో కూడా చెప్పిపోతాను, ఏ ఇక్కడే ఉంటాడు. అప్పుడు చూడి వాడు సార్ మీటింగ్లో ఏం లేవా నేను అనలేవా అంటాడు. అట్లా సార్ మీటింగ్ చేయాలి మనం, మన చేతనైనంత వరకు ఎంత ఉంటే అంత వీలు. ఇప్పుడు ఒక బస్సు వచ్చా మనకు 2 పెన్సిళ్ళు ఒక రబ్బరు ఇస్తాను, లేదంటే మనకు మంచి డ్రెస్ తీసుకెళ్ళి ఒక రోజు మన పుట్టినరోజు కొనిస్తాను. ఒక్కడికి కొనిస్తే స్కూల్ మొత్తము ఏకమైపోతుంది. అబ్బాయి ఈసారి నేను తీసుకుంటాను అబ్బాయి దగ్గరికి పోయి అంటారు. అట్లా ఏమంటే పిల్లల్ని ప్రేరేపించేది నేర్చుకోండి ఫస్ట్. మన అభివృద్ధి కావాలంటే పిల్లల్ని ప్రేరేపించాలా, తల్లిదండ్రులు ఫస్ట్ మెయిన్. తల్లిదండ్రులు బాగుంటే పిల్లలు చెడ్డరు. ఫస్ట్ తల్లిదండ్రులు నేర్చుకున్నా. కానీ ఏమన్నా తప్పులో ఒప్పులో మాట్లాడింటే క్షమించండి. Thanks అండి. ఓకే.
మీకు ఎన్నో విషయాలను తెలియజేసే మా Great Signatures YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.